మార్త దేవుని తీసుకొచ్చుకుంది ఇంటికి. ఇప్పుడు యేసుక్రీస్తు వారిని తీసుకొచ్చుకుంటే సరిపోదుగా, ఆయన అందరూ మర్యాదలు చేస్తారు. వాక్యము లేకపోతే సేవకుడు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇవ్వాలి. వచ్చారు, కూర్చున్నారు, నా పనులు నేను చూసుకుంటాను, ఆయన కాసేపు కూర్చొని చూసి వెళ్ళిపోతాడు అంటే it doesn't make sense. సేవకుడు ఇంటికి వచ్చినప్పుడు లేదా దేవుడి వాక్యము మన ఇంట్లో ఉన్నప్పుడు మనం ఎలా ప్రవర్తించాలి, దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నాడు యేసుక్రీస్తు వారు? దేని ఏది ఇంపార్టెంట్ అమ్మా? డెఫినెట్లీ అంటే నువ్వు మంచి మర్యాద చేసిన that is the secondary, but what is the primary thing? ఏది ప్రాముఖ్యమైనది? లాస్ట్ టైం కూడా మనం కలుసుకున్నప్పుడు యోబు ఇరవై మూడు పన్నెండులో ఒక మాట అనుకున్నాం, అయ్యా నా స్వభాభిప్రాయములు కాదు కానీ నీ మాటను ఎక్కువగా ఎంచి తిని. అంటే దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఈరోజు? మన సొంత పనులకా, లేకపోతే ఇంకేవేమైనా పనులుకా, లేకపోతే దేవుని మాటకా? యేసుక్రీస్తు వారు అన్నాడు, నువ్వు ఎన్నో పనులు పెట్టుకుని విచారపడిపోతున్నావు కానీ బట్ ప్రాముఖ్యమైనది ఒకటే, మెయిన్ ఒకటే, ఏంటంటే అది దేవుని వాక్యం. దానికి మనం ప్లేస్ ఇవ్వాలి, దాన్ని ఫస్ట్, నా ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఇవ్వాలి. Then మిగతావన్నీ జరిగిపోతాయి. దానికి ఎప్పుడైతే మనం అవకాశం ఇస్తాం అంటే ఇంటికి పిలిచి పాస్టర్ గారిని ఇంటికి పిలుస్తారా, పాస్టర్ గారు ప్రేయర్ ఉంది ఇంటికి రండి అని మీరు రోడ్ల మీద కూర్చొని ఊసలాడుకుంటే ఎలా? పక్కింటికి వెళ్ళి పక్కింటికి వెళ్ళి అక్కడ వాళ్ళతో కూర్చొని టీవీలు చూస్తే ఎలాగా? ఆ ఎదురింటికి వెళ్ళి ముచ్చట్లు చెప్పుకుంటే ఎలాగా? పాస్టర్ వచ్చారుగా, ఇంట్లో ఉన్నారుగా, నీ ప్రెజెన్స్ అక్కడ ఉండాలిగా, మంచి మర్యాదలు ఉండాలిగా. లేకపోతే ఆ వచ్చారులే చేసుకుంటారు ఆయన, చేసుకుని వెళ్ళిపోతారు, మనతో ఏం పని అన్నట్టు ఉంటే సేవకుడు హ్యాపీగా ఫీల్ అవుతాడా? నువ్వు దేవుడిని ఆహ్వానించి వాక్యం అనే వాక్యాన్ని నీ ఇంట్లో ఉంచుకొని, లేకపోతే దేవుని నువ్వు యాక్సెప్ట్ చేసి నీ ఈ విశ్వాస జీవితంలో ఆయనకి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఎలాగా? ఆయన వాక్యానికి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఎలాగా? నీ ఓన్ ప్రయారిటీస్ కి, నీ ఓన్ ఐడియాస్ కి, నీ ఓన్ ఆలోచనలకే ప్రాముఖ్యత ఇచ్చి దేవుని వాక్యాన్ని పక్కన పెట్టేసి ఆ చివరికి వచ్చేసి అంతా ఏందయ్యా నీ మీద నమ్ముకున్నాను ఏది అనుకున్నట్టు జరగట్లేదంటే ఎలాగా? సో దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. యోబు అదే అంటున్నాడు, ఇక్కడ ఇక్కడ కూడా యేసుక్రీస్తు వారు అదే అంటున్నారు. ముఖ్యమైనది ఒక్కటే, అది మరీ ఎంచుకుంది. ఈరోజు మనం ఎంచుకుంటున్నాం, ఎంచుకొని పక్కన పెట్టేస్తున్నాం. ఆయన్ని డోర్ నాక్ చేశాడు, యాక్సెప్ట్ చేసాము, ఆయన వచ్చాడు లోపలికి. బట్ నీ ట్రీట్మెంట్ ప్రాపర్ గా లేకపోతే, నీ రిసీవింగ్ ప్రాపర్ గా లేకపోతే, నీ బిహేవియర్ ప్రాపర్ గా లేకపోతే, నీ యాక్సెప్టెన్సీ లేకపోతే, నువ్వు పాదాలు కడగట్లేదు అంటే నీ మార్గాలు, నీ ప్రవర్తన మార్చుకోవట్లేదు.
ఆయన్ని అభిషేకించట్లేదు నువ్వు, అంటే నువ్వు ఆయనకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, ముద్దు పెట్టుకోవట్లేదు, నువ్వే సమస్తాన్ని యాక్సెప్ట్ చేయకపోతే ఎలా ముందుకు వెళ్దాం అనుకుంటున్నారు? ఇవేమి జరగకపోతే రేపు మనం డోర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డోర్ నాక్ చేసి ఎక్స్క్యూజ్ మీ అంటే who are you అంటే మనం ఏం చేయాలి? ఆయన దయగలవాడు. వాక్యము మనకు దొరుకుతున్నప్పుడే, మనకి ఈ పరిస్థితులు ఉన్నప్పుడే మనం సంపూర్ణంగా దేవుని యాక్సెప్ట్ చేసి మన కన్నీళ్ళతో పశ్చాత్తాపపడి ఆయన పాదాలు పట్టుకొని ఆయన ముద్దు పెట్టుకొని, నీవే సమస్తము నా జీవితంలో, నా హృదయం అనే రాజ్యంలో నీవే రాజు అని అభిషేకించి ఆయన చిత్తానుసారంగా జీవించినప్పుడు ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు, అంటే ఒక మనిషి మనం ఆయనకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఆయన చిత్తానుసారంగా బ్రతికితే ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, ఆయన దేవుడు తన ఇంటికి వెళ్ళినప్పుడు తను మనకి ట్రీట్మెంట్ ఇస్తుంది కదా, ఇంకెంత గొప్పగా ఉంటుంది ఆలోచించండి ఒకసారి. మీరు మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు మీరు బాగా చూసుకో, అతను బాగా చూసుకున్నారు అనుకోండి, ఈసారి ఈ ఫ్రెండ్ మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఇంకా బాగా చూసుకోవాలి అని ఒక ఆలోచన ఉంటుందా? సో దేవుడు మన జీవితంలో వచ్చి కార్యాలు చేస్తా ఉంటే, if you neglect the word of God, if you neglect the God, రేపు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఆయన అంటాడు, నువ్వెవరో నాకు తెలియదు, ఆయన బయటికి వెళ్ళిపోతాడు. లేదు, యేసుక్రీస్తు నీ జీవితంలో ఉండి కార్యాలు చేస్తున్నప్పుడు నువ్వు అతని వాక్యాన్ని కానీ తన స్వరూపమైన సేవకుడు నీ ఇంటికి వచ్చినప్పుడు కానీ వాళ్ళని బాగా గౌరవించి, లేకపోతే దేవుని పనులు దేవుని చిత్తానుసారంగా గొప్పగా జీవించి అతని వాక్యానికి ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు నువ్వు అక్కడికి వెళ్తే ఆయన్ని రిసీవ్ చేసుకొని లోపల తీసుకెళ్లి మంచి మర్యాద చేస్తే ఇంకెంత గొప్పగా ఉంటది అసలు. అది మన ఊహకి దొరుకుతుంది, అసలు దొరుకుతుందండి. ఆ రెండవ దొంగతో దేవుడు అంటాడు, నేడు నీవు నాతో పాటు కూడా పరదేశంలో ఉండు. అంటే అవుట్ ఆఫ్ టాపిక్ వెళ్తున్నాం, బట్ వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక కలెక్టర్ గారితో మనం కారు దిగామనుకోండి, పక్కన ఉన్న వాళ్ళు మనం ఎలా ట్రీట్ చేస్తారు? ఏ కలెక్టర్ గారు తీసుకొచ్చారంటే ఇది ఎవరో మంచి ఇంపార్టెంట్ పర్సన్ అయి ఉంటారు, సో మనం ఖచ్చితంగా ఇతనికి రెస్పెక్ట్ ఇవ్వాలని, అంటే కూడా ఉన్న వ్యక్తిని బట్టి రెస్పెక్ట్ వస్తుంది. ఇప్పుడు యేసుక్రీస్తు వారే ఒక దొంగని పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తా ఉంటే పరలోక దేవదూత అతను ఎలా ట్రీట్ చేస్తారు? బాగుంటది కదా, చాలా బాగుంటది. మరి అంత అయిపోయింది తర్వాత ఈ జీవితం. మన పరలోక రాజ్యం డోర్ దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు డోర్ ఓపెన్ చేసి కమాన్ my son, చాలా గొప్పగా బ్రతికావు అని రిసీవ్ చేసుకున్న తర్వాత మన జీవితం ఎంత బాగుంటది అంటే ఏం లేదు. ఈ జర్నీలో ఆ డోర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ పార్ట్ లో మనం మాట్లాడుకున్నట్టు, నీవెవరో నాకు తెలియదు బాబు, ఎందుకు మా డోర్ కొడుతున్నావు అన్నప్పుడు మనకి ఇంకే ఆధారం లేదు. ఆకాశం ఉన్న ఆ నామం తప్ప మనకి ఇంక వేరే ఆధారం లేదు, వేరే ఆశ్రయం లేదు, వేరే దుర్గం లేదు. అక్కడే మన జర్నీ మొత్తం, మన ఈ జీవితం, క్రిస్టియన్ లైఫ్ అంతా ఎక్కడికంటే ఆ పరలోక రాజ్యం వెళ్ళాలనేగా మన ఆశ అంతా. అక్కడికి వెళ్ళిన తర్వాత లెఫ్టా రైటా ఈ చాయిస్ రాకూడదు మనకి, రైట్ అంతే.
పేతురు మాట్లాడినట్టు మాట్లాడాలి, పౌలు మాట్లాడినట్టు మాట్లాడితే నా కళ్ళు అక్కడ తెరవాలంతే. చనిపోతే నేను క్రీస్తుతో ఉంటాను అంతే. ఆ కాన్ఫిడెన్స్ ఆఫ్ ఆ లైఫ్, ఆ level of faithful life life లో మనం వెళ్ళాలి. ఏదో పై పైన జీవితం జీవిస్తాను, ఇంటికి పిలుస్తాను, ఆ దేవుని వాక్యాన్ని యాక్సెప్ట్ చేస్తాను, యేసును యాక్సెప్ట్ చేశాను, సేవకు నా ఇంటికి వస్తున్నాడు పోతున్నాడు, నో. వాక్యం వస్తుంది పోతుంది, వింటున్నాను మర్చిపోతున్నాను, నో. ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అట్మోస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఏది ప్రాముఖ్యమైనది అంటే ఈ రోజు మన జీవితంలో వర్డ్ ఆఫ్ గాడ్. అదే మన జీవితం ఇవ్వాలి, అదే మన ఇంపార్టెన్స్ అవ్వాలి, దానికోసం మనం జీవించాలి. ఎందుకంటే మన అల్టిమేట్ గోల్ సెకండ్ డోర్ చాలా ఇంపార్టెంట్. నాలో ఒక అనుభవం చెప్పి ముగిస్తాను. నేను రివేరాలో మేనేజర్ గా వర్క్ చేస్తున్నప్పుడు లైక్ ఒక త్రీ ఇయర్స్ చేశాను రివేరాలో. లైక్ ఏ ఆదివారం చర్చికి, ఎందుకంటే దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చిందంటే నేను మేనేజర్ని, నేను లేకపోతే బిజినెస్ అవ్వదు అక్కడ. ఫ్రైడే, సాటర్డే, సండే ఇవి బిజినెస్ డేస్ రిసార్ట్స్ కి కానీ హోటల్స్ కి కానీ, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉంటుంది. అప్పుడు మేనేజర్ లెవెల్స్ లో లేకపోతే ఆ జాబ్ కి ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు ఉండదు, ఆ రోల్ కి వాల్యూ ఇచ్చినట్టు ఉండదు. కాబట్టి నాకు వాల్యూ ఇచ్చి నా కోసం రక్తం కాచిన దేవుడిని పక్కన పెట్టి నేను ఎక్కడికి వెళ్ళాను? మూడు సంవత్సరాలు చర్చికి వెళ్లకుండా కంపెనీకి వెళ్తానే ఉన్నా. ఒకరోజు అంటే మాకు కూరగాయలు వేసే వ్యక్తి, అంటే రిసార్ట్స్ కి కూరగాయలు ఇవ్వాలిగా, ఎవరో ఒకరు వెండర్ మాట్లాడుకుంటాం కదా, వినోద్ అని, is Christian. తను ఆదివారం రాడు. నేను అడిగాను, బ్రదర్ ఎందుకు మీరు మిగతా ఏడు రోజులు వస్తారు, ఆదివారం ఎందుకు రారంటే, అదేంటన్నా అలా అంటావు, నీకు తెలియదా ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళాలని అన్నప్పుడు, అరే నేను ఎంబీఏ చదువుకున్నాను కదా, బైబిల్ మొత్తం ఒకటి రెండు మూడు సార్లు చదివాను కదా, ఏ మేనేజర్ గా ఉన్నాను కదా, దేవుడు నాకు ఈ స్థితిని ఇచ్చాడే, ఆదివారం దేవుడికి ఇవ్వలేకపోతున్నాను ఏంటి అంటే, ఒక కూరగాయలు అమ్ముకునే వాడుకున్నంత నాకు లేదు ఎందుకని అంటే, ఒక కూరగాయలు అమ్ముకుని అంటే ఈ రోజుకి బ్రతికితే చాలు, రేపు దేవుడు చూసుకుంటాడు అని దేవుని వాక్యానికి ఇంపార్టెన్స్ ఇచ్చి ఒక కూరగాయల వ్యక్తి నాకు బుద్ధి చెప్పేదాకా ఆదివారాన్ని నేను వదిలేశాను. Then I have taken decision, let it be. నేను మా సార్తో మాట్లాడదాం అనుకున్నాను, మా సార్ ఒప్పుకోలేదు, నేను జాబ్ మానేశాను. నేను నెక్స్ట్ వెళ్ళే కంపెనీకి నేను ముందే చెప్పాను, నేను ఆదివారం రాను, నా పొజిషన్ ఇది, నా పోస్ట్ ఇది, నా ఎక్స్పీరియన్స్ ఇది, నా శాలరీ ఇది. అలాగైతే కష్టం అమ్మా, ఆదివారం రావాలి, నీకు తెలియదే ఉంది, మనకి ఫ్రైడే సాటర్డే సండేనే కదా బిజినెస్, నువ్వు రాకపోతే ఎలాగా? I was thinking literally, అరే నువ్వు ఆదివారం కూడా చర్చి రాలేదు కదా, నేను పరలోక రాజ్యంలోకి ఎందుకు రానేస్తానని దేవుడు అంటే, నువ్వు నా మాటకి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు కదా, నా నన్ను ప్రేమించి ఒక వ్యక్తిని నీ దగ్గరికి పంపించి నీకు బుద్ధి చెప్పేలా ట్రై చేశాను కదా, నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు కదా, నీ హృదయంలోకి తీసుకోలేదు కదా అని మనం ఏం చేస్తాం? ఈరోజు పాస్టర్ మణి సుధాకర్ కానీ లేకపోతే వారి సతీమణి కానీ వాళ్ళ జాబ్స్ వదిలేసి వారి ఏదైతే చదువుకున్నారో, ఏదైతే మనం ఈ విధంగా బ్రతకాలని ఒక ఆలోచన, ఒక ప్లాన్ చేసుకున్న తర్వాత, దేవుడు పిలుచుకున్న తర్వాత దానికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా దేవుని చిత్తానికి మాత్రమే ఇంపార్టెన్స్ ఇచ్చి అవన్నీ వదిలేసుకొని మంచి లైఫ్, మంచి కెరీర్ వదిలేసుకొని ఎందుకు అనేక ఆత్మ రక్షించాలని ఒక భారంతో వచ్చారు. జాబ్ చేసుకొని బ్రతకడం చేత కాక కాదు,
ట్రక్ తోలితే ఎండబెట్టకూడదా?
దేవుని మాటకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. లేదు, మన దేవుడు పిలుచుకున్నప్పుడు, దేవుడు మనకు బుద్ధి చెప్పినప్పుడు, దేవుని వాక్యం మన దగ్గరకు వచ్చినప్పుడు దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. నా శాలరీ నేను ఫార్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ వస్తే సగానికి తగ్గించుకొని ఓన్లీ ఆదివారం. మా మా పాస్టర్ గారు కూడా అదే అంటారు, అరే నువ్వు ఎందుకు ఇంత శాలరీ తగ్గించుకొని దీనికి వస్తున్నావు? లేదు, దేవుడు మాట నాతో ఇలా చెప్పింది. మా పాస్టర్ గారు ఏమన్నారంటే, నువ్వు ప్రేయర్ చూసుకొని తర్వాత సెకండ్ షిఫ్ట్ కి వెళ్ళిపోవచ్చు కదా అని. కానీ పాస్టర్ గారు నేను అన్నాను, ఆదివారం విశ్రాంతి దినం కదా, సగం విశ్రాంతి దినం అనలేదే, అంతే కదా. ఇప్పుడు సగం విశ్రాంతి దినం అని ఉంటే నేను సగం రోజు నేను చర్చికి వెళ్ళి సగం రోజు నేను జాబ్కి వెళ్ళిపోయాను, నా ప్రాబ్లం లేదు. మా ఫ్రెండ్స్ కూడా అడిగారు, సెకండ్ షో ప్రేయర్ అయిపోయింది, చర్చ్ అయిపోయిన తర్వాత రావచ్చు కదా. But what said God said the word is completely it's rest. ఆ దినమంతా విశ్రాంతి దినమే, ఆ దినమంతా దేవుని కొరకు పరిచర్య చేయాలి, దేవుని మందిరంలో ఉండాలి. అది అయిపోయిన తర్వాత సువార్త కోసం వెళ్తారు పాస్టర్ గారు, నేను కూడా వాళ్ళతో పాటు వెళ్తాను. అంటే ఆ రోజు మొత్తం కంప్లీట్ గా ఎవరితో మనం స్పెండ్ చేయాలి? దేవుడు తను కోరుకున్నాడు, ఈ రోజు నా పిల్లలు నాతో ఉండాలి. సోమవారం నుంచి శనివారం దాకా పనిచేసి వచ్చి ఆదివారం మనం మన ఇంట్లో ఉండవలసిన మన తండ్రి ఇంట్లో లేకుండా ఎక్కడికైనా వెళ్ళిపోతే పిల్లలు ఫీల్ అవుతారు, ఫీల్ అవరా? రైట్. సో దేవుడు కూడా మేబీ ఫీల్ అయితే, రే నేను వీళ్ళకి ఆ రోజులు పని చేసుకోమని చెప్పాను, ఏడో రోజు నా మందిరంలోకి రండి, నేను వాళ్ళతో ఉంటాను, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తానని దేవుడు ఒక ప్లాన్ చేసుకున్నప్పుడు if we go out of that plan, దేవుడు ఫీల్ అవుతాడు, ఫీల్ అవడా? విస్తారమైన పనులు పెట్టుకొని మనం బాధపడేదానికన్నా దేవుని మందిరంలో కూర్చొని ఏది ఇంపార్టెంట్? దేవుని వాక్యం కదా. ఆ రోజు చేసిన దాన్నంతా సరిచేసేది ఎక్కడ? దేవుని మందిరంలోనే కదా. ఆ కళ్ళం అదే కదా. మనం కొంచెం కుడి ఎడమ తప్పిపోయి మనం సరి చేసే ప్లేస్ అదే కదా. ఆ ప్లేస్ కి మనం ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే, అక్కడ మనం స్టాండ్ తీసుకోకపోతే, దానికి ప్రియారిటీ ఇవ్వకపోతే, మనకి ఎప్పటికీ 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 కూడా మనం మనం సరి చేసుకునే అవకాశం రాదు. మన హృదయం రాతి బండలా మారిపోద్ది మెల్లిగా. ప్రతి మనిషి పడిపోతాడు ఖచ్చితంగా ఒప్పుకుండా. అబ్రహాం, యాకోబు, దావీదు, పేతురు, పౌలు, ఏదో ఒక విషయంలో పడిపోతారు. కానీ జీవితం ఏంటంటే, క్రిస్టియన్ లైఫ్ ఏంటంటే పడిపోయి లెగవాలి, మళ్ళీ మళ్ళీ మన రేస్ స్టార్ట్ చేయాలి. ఆ ఆ తుదముట్టించాలి, ఆ పరుగును తుదముట్టించేంత వరకు మనం పరిగెడతానే ఉండాలి. ఆ గోల్ రీచ్ అయ్యేంత వరకు మనం పరిగెడతానే ఉండాలి. ఆ గోల్ ఏంటంటే the door, the second door. ఆ డోర్ లోపలికి ఈజీగా వెళ్ళిపోవాలి మనం. అక్కడ మనం క్వశ్చన్స్ అడగకూడదు, నువ్వెవరో నాకు తెలియదు, నువ్వు ఎక్కడ వాడవో నాకు తెలియదు, అన్యాయస్తులారా, అక్రమం చేయలారా, ఈ మాటలు మనకు అవి మనం ఆ జర్నీలో మనకు కనబడకూడదు. అవి ఎన్నిసార్లు పడిపోతున్నాం, నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా సరే లెగుస్తాడు. ఈ సహోదరును ఏడు సార్లు క్షమించు, రోజుకి డెబ్బై ఐదు ఏడు మార్లు క్షమించు అంటే ఒక దేవుడు మనల్ని డెబ్బై ఏడు ఇంటూ ఏడు ఐదు వందల ముప్పై తొమ్మిది లేదా డెబ్బై ఏడు ఇంటూ సంవత్సరాలు ఇలా క్షమించమంటే ఆలోచించండి, దేవుడు ఇంకెంత గొప్పగా క్షమిస్తాడు మనల్ని.
నా వచ్చే లోపల పోయిందా?
ఒక మనిషిని నువ్వు ఇన్నిసార్లు క్షమించు అంటే దేవుడు ఇంకెంత గొప్పగా క్షమిస్తాడు.
నేను చెప్పను.
సో పడిపోవడం చూసి బాధపడొద్దు, మనం లెగవాలి, మళ్ళీ లేచి పరిగెత్తడమే మన జీవితం. ఎక్కడ దాకంటే మన జీవితం తుదముట్టించేంత వరకు, ఆయన పరిచర్యం తుదముట్టించే వరకు, ఆయన సన్నిధి రీచ్ అయ్యేంత వరకు.
బండి
ఫాలో అవుతున్నారా? సో కాబట్టి ఏది ఇంపార్టెంట్, యాక్సెప్ట్ చేయడం ఇంపార్టెంట్, దాని చిత్తానుసారంగా జీవించడం ఇంపార్టెంట్. లూకా సువార్త పంతొమ్మిది ఐదులో యేసుక్రీస్తు వారు జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు అతను ఏం చేశాడంటే త్వరగా దిగి వచ్చేసి సంతోషముతో ఆయనను చేర్చుకున్న. ఆరో వచనంలో అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకో. ఈరోజు మనం సంతోషంగా చేర్చుకుంటున్నామా? నిజం చెప్పండి, పాస్టర్లు ఇంటికి వస్తే ఎలా ఫీల్ అవుతారు? అంటే మనం పిలవకుండా పొరపాటున ఆ దారిని పోతే, అరే నా విశ్వ మా చర్చికి వచ్చే సంఘానికి వచ్చి ఒక బిడ్డ ఇక్కడ ఉంది, కలిసి వెళ్దాం, కలవకుండా వెళ్తే మరి ఏమని అనుకుంటారేమో అని ఒక సేవకుడు ఇంట్లోకి వస్తే హ్యాపీగా రిసీవ్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. ఆ వచ్చాడు, మర్యాదలు చేయాలి, టీ ఇవ్వాలి, కాఫీ ఇవ్వాలి, పోతే పోతే ప్రార్థన చేస్తానంటాడు, వంద రూపాయలు చేతిలో పెట్టాలి. సి చాలా మంది ఉన్నారు, నేను చూశాను. అంటే చూడగానే అర్థమైపోతుంది కొంతమందిని చూడగానే. అంటే ఇలా చెయ్యండి అని చెప్పట్లేదు కానీ, బట్ ఒక దైవజనుడు లేకపోతే దేవుని వాక్యము లేకపోతే దేవుడు లాంటి మనిషి మన ఇంటికి వచ్చినప్పుడు, లేకపోతే ఆ అతిథి దేవో భవ అంటారు మన ఇండియన్ ఆ సంప్రదాయంలో, అంటే అతిథి దేవుడు లాంటి వాడు. సో హ్యాపీగా రిసీవ్ చేసుకోవాలి. మనం హ్యాపీగా రిసీవ్ చేసుకోకపోతే వేస్ట్. అది ఎప్పుడైతే హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాడో అంటే జక్కయ్య హ్యాపీగా రిసీవ్ చేసుకున్నాడు, తన పాపాలను ఒప్పుకున్నాడు, తను తను కడుక్కున్నాడు, యేసుక్రీస్తుని సంపూర్ణంగా యాక్సెప్ట్ చేశాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నారు. చేర్చుకుంది ఎవరు? నిజం చెప్పండి. జక్కయ్య. సంతోషంగా చేర్చుకుంది జక్కయ్య. ఎవరింటికి చేర్చుకున్నాడు? జక్కయ్య ఇంటికి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏమన్నాలి? జక్కయ్య కూడా అబ్రహాం కుమారుడే, జక్కయ్యకి రక్షణ వచ్చింది అన్నారు. కానీ యేసుక్రీస్తు వారు ఏమన్నారు? నేడు ఈ ఇంటికి, వాట్ ఇంటికి రక్షణ వచ్చింది. అంటే మన ప్రవర్తన, దేవుని పట్ల మన ప్రవర్తన మన కుటుంబాన్ని రక్షించాలి. ఎవరిని? నీతిమంతుడు ఎవరు? నోవహు ఒకడే నీతిమంతుడు, రైట్? సో నీతిమంతుడైన నోవహు మాత్రమే రక్షించబడాలి. కానీ ఆ పడవలో ఎక్కింది ఎంతమంది? Entire family,
అంటే వాళ్ళు మరి పక్కన తెచ్చుంటారు
right? కొర్నేలు ఒక్కడే నీతిమంతుడు, యథార్థవంతుడు, మంచి ప్రవర్తన గలవాడు. మరి తన కుటుంబం అంతా ఎందుకు రక్షించబడాలి? అంటే వాక్యం మన జీవితంలో పనిచేస్తున్నప్పుడు, వాక్యానికి మనం ఇంపార్టెన్స్ ఇస్తున్నప్పుడు, ఆ జర్నీకి వెళ్తున్నప్పుడు మన ప్రవర్తన, మన ఆలోచన, మన హృదయం అన్ని బాగున్నప్పుడు దేవుడు మనల్నే కాదు మన కుటుంబాన్ని కూడా తీసుకెళ్తాడు. స్తోత్రం చెప్పండి. అంటే ఆ డోర్ కి వెళ్ళేటప్పుడు మనం మాత్రం వెళ్ళకూడదండి, గుర్తుపెట్టుకోండి. మనం కూడా పది మందిని తీసుకెళ్ళినప్పుడు right, you have done a right job, దేవుడికి అది నచ్చుతుంది. ఒక్కరే తిప్పుకుంటా తిరుక్కుంటా పోయామనుకోండి, రే ఎవడురా నువ్వు, అసలు ఎందుకు వచ్చావు, నిన్ను ఎవరు పిలిచారు, నేనేం చెప్పాను, నువ్వేం చేసావు? దేవుడు మనకి ఇచ్చిన మేజర్ కమిషన్ అదే. మనం ప్రతి ఒక్క చోటకు వెళ్ళాలి, ప్రతి ఒక్కరికి సువార్త చెప్పాలి, అనేకుల్ని, లేదా కనీసం మన కుటుంబ సభ్యులైనా, లేదా కనీసం ఒక్కరిని ఒక్క ఒక్క ఆత్మ ఒక్క ఆత్మన ఒక్క ఆత్మని మనం తీసుకెళ్ళగలిగితే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ రెండో డోర్ దగ్గరికి వెళ్ళే ఈ జర్నీలో దేవుని చిత్తానుసారంగా సేవించాలి. ఆయన పాదాలు పట్టుకోవాలి, ఆయన కన్నీరుతో కడగాలి, ఆయన ముద్దు పెట్టుకోవాలి, యాక్సెప్ట్ చేయాలి, ఆయన అభిషేకించాలి. ఆయన నువ్వే the most important person in my life అని ఆ తీర్మానానికి రాగలిగినప్పుడు గాడ్ ఫీల్ మోర్ హ్యాపీ. మనం ఆ తీర్మానానికి రాకుండా ఏదో వచ్చాం పోయాం అన్నట్టు మన జర్నీని స్టార్ట్ చేసి అలాగే ఏం చేద్దాం అనుకుంటే ఆ సెకండ్ డోర్ దగ్గర జరిగేది మాత్రం ఫస్ట్ పార్ట్ లో జరిగేది. నువ్వెవరో నాకు తెలియదు నాయనా, నీ ముక్కు చూడలేదు, నీ ముఖం చూడలేదు, నీ పేరు కూడా తెలియదు, మర్యాదగా బయటికి వెళ్ళిపో అన్నప్పుడు లేదు లేదయ్యా, నేను నీ వాక్యం వినలేదా, నీ ప్రవచనాలు చూడలేదా, నీ అద్భుత కార్యాలు, లేకపోతే నువ్వు మా ఊర్లో నుంచి వెళ్తున్నప్పుడు మేము చూడలేదంటే అక్రమం చేయలేరా, మీరు వెలుపటికి పొందని మెడ పెట్టుకుని బయటకు తోసేస్తే పాజే ఉంటది ఇంక మన లైఫ్ లో. ఆ నరకం ఇదే పాజ్ ఉంటది, ఇదే కంటిన్యూ అవుతాం. సో కాబట్టి దేనికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి? ఆ జర్నీలో, సెకండ్ డోర్ దగ్గరికి వెళ్ళి ఆ జర్నీలో ఆ నామము తప్ప ఇంకే నామం లేదు మన లైఫ్ లో అనుకుంటున్న ఈ జర్నీలో దేనికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి? ఆయన డోర్ నాక్ చేసినప్పుడు మనం ఓపెన్ చేస్తున్నామా? ఓపెన్ చేసి దేవుని వాక్యము కానీ సేవకుడు కానీ లేకపోతే యేసుక్రీస్తు వారు మన లైఫ్ లోకి వచ్చినప్పుడు ఆ పరిసయ్యుడు లాగా ఉంటున్నామా, మార్త లాగా ఉంటున్నామా, జక్కయ్య లాగా ఉంటున్నామా, కొర్నేలు లాగా ఉంటున్నామా? పడిపోయినా లేదు అక్కడక్కడ మిస్టేక్ జరిగినా మళ్ళీ తిరిగి మన లైఫ్ ని రీకన్స్ట్రక్ట్ చేసుకుంటున్నామా? ఆయన చిత్తానుసారంగా జీవించి అతను మెచ్చుకోతగిన జీవితం, ఆ రెండో డోర్ ఓపెన్ చేసి మనకి ప్రాముఖ్యత ఇచ్చే ఆ జీవితం మనం జీవించగలుగుతున్నామా? ఒకసారి ఈ ఉదయ కాలంలో మీరు ఒకసారి మిమ్మల్ని ప్రశ్నించుకోండి, నా లైఫ్, నా జర్నీ ఎక్కడ ఉంది? నా జర్నీలో నేను ఏ పొజిషన్ లో ఉన్నాను? నా జర్నీలో ఆయనకి ఏ ఏ ప్లేస్ ఇచ్చాను? నా జర్నీ ప్రాపర్ గా ఉందా? స్ట్రైట్ పాత్ ఏనా? లెఫ్ట్ కి రైట్ కి వెళ్ళిపోతుందా? నేను సరి చేసుకోవాలా? వెళ్ళిన తర్వాత ఆ డోర్ నాక్ చేసే టైంలో నాకు ఎలాంటి ప్రశ్న ఎదురవబోతుంది? ఆయన వెంబడించి నేను కరెక్ట్ నా జర్నీ ఎండ్ టైంలో నాకు ఎలాంటి రిజల్ట్ రాబోతుంది? చుట్టాల ఇంటికి వెళ్ళి ఒక గిఫ్ట్ ఇచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు ఇంకో పెద్ద గిఫ్ట్ తెస్తారని స్వాభావికంగా ఆలోచించే మనం ఆయన రక్తాన్ని ఇచ్చి మనం రక్షించుకున్నప్పుడు వెరీ ఇంపార్టెంట్. నేను రక్తం ఇచ్చి రక్షించుకున్నప్పుడు ఆయన ఇంకా గొప్పగానే ఎక్స్పెక్ట్ చేస్తాడు మన దగ్గర నుంచి. ఆ లైఫ్ ని ఎక్స్పెక్ట్ చేస్తాడు, ఆ హార్ట్ ని ఎక్స్పెక్ట్ చేస్తాడు, ఆ పాత్ ని ఎక్స్పెక్ట్ చేస్తాడు. కాబట్టి ఆ రీతిగా మనం జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం కూడా ఆ డోర్ దగ్గరికి అందరం వెళ్ళాలి, మనం అందరం అక్కడ కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాం. వందనాలు.
Praise Lord, brother.